అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మనలో నారో మైండెడ్, బ్రాడ్ మైండెడ్ అని రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకవేళ మీరు నారో మైండెడ్ అనుకుంటే మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్ గారి ప్రభుత్వం చూసి సింపుల్గా పెదవి విరిచేస్తారు. ఏమంటారంటే, అధినేతకి పాలన అంటే ఏంటో తెలీదు, అందరూ స్కాములు చేసుకొని రాష్ట్రాన్ని దోచుకున్నారు అని సింపుల్గా మీరు చెప్పేస్తారు. ఎందుకంటే మీకు స్కామ్లు అంటే liquor scam అని, రఘురామకృష్ణరాజు గారిని ఎలా ఇబ్బంది పెట్టారు, కాదంబరి జత్వాని గారు, ఇలా రకరకాలుగా. అలాగే ప్రతి మినిస్టర్, ప్రతి ఎమ్మెల్యే అంటే సీనియర్గా ఉన్న రిసోర్సులు అందరూ, మంత్రులందరూ ఏదో రకమైన స్కామ్లో కానీ లేదా లంచం అడిగారని కానీ ఏదో ఒక కేసులో ఇరుక్కుని ఉన్న వాళ్ళు మీకు కనిపిస్తుంటారు. దీన్ని మీరు ఇలా ఈజీగా తీసుకొని వాళ్ళందరూ ఒక పనికిమాలిన వ్యవస్థ అని చెప్పేస్తారు. కానీ మీరు నారో మైండెడ్. అదే మీరు కొంచెం బ్రాడ్ మైండెడ్ అంటే విశాలమైన మనస్సు కలిగిన వాళ్ళైతే మీరు జాగ్రత్తగా చూస్తే దిగజారిపోతున్న కుటుంబ వ్యవస్థ నిజంగా దిగజారలేదు, ఎంతో అద్భుతంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ముందుకు తీసుకెళ్తుందని మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. దానికి గల ఉదాహరణలతో పాటు నేను ఈ వీడియోలో మీకు వివరిస్తాను. విడదల రజనీ గారు, ఆమె చూడ్డానికి మహాలక్ష్మిలా ఉంటారు. ఆమె మీద ఒక కేసు ఇప్పుడు నడుస్తుంది. అదేంటంటే లోకల్లో ఉన్న స్టోన్ క్రషర్ అనే కంపెనీ దగ్గర ఐదు కోట్లు లంచం అడిగారని, కానీ రెండు కోట్లు తీసుకున్నారని. అదేంటి ఐదు కోట్లు అడిగి రెండు కోట్లు ఎందుకు తీసుకున్నారంటే, వాళ్ళ మరిది గోపి జాషువా అని ఇంకొక పోలీస్ అతనితో కలిపి వాళ్ళతో ఇనీషియల్గా వెళ్ళి ఏం చెప్పారంటే, మా వదిన చూడడానికే మహాలక్ష్మిలా కనిపిస్తుంది, కానీ నాకన్నా చాలా రఫ్గా హ్యాండిల్ చేస్తారు, ప్రస్తుతానికి రెండు కోట్లని ఇచ్చి నీ ప్రాణాన్ని నువ్వు కాపాడుకో అంటే పాపం స్టోన్ క్రషర్ వాడు రెండు కోట్లు ఇచ్చి కాపాడాడు. మీరు జనరల్గా చూస్తే ఈ వదిన మరిది అన్నది వీళ్ళంతా చక్కగా ఒక కుటుంబంలో ఉండాలని భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో అందరూ ప్రతి వాళ్ళు కోరుకుంటుంటారు. కానీ నిజానికి ఎంతమంది ఉన్నారు అలాగా? అదే మీరు చూస్తే చూసారుగా, వదిన మరిది ఇద్దరు కలిపి, మరిది షాడో ఎమ్మెల్యేగా పనిచేశారు, షాడో మినిస్టర్గా పనిచేశారు. ఇద్దరు కలిపి గుర్రం జాషువా గారి బంధువైన ఒక జాషువా అనే పోలీస్ ఆఫీసర్తో లంచగొండి వ్యాపారాన్ని చక్కగా చేశారు. అంటే ఐదు కోట్లు, రెండు కోట్లు, ఫ్యూచర్లో ఇంకేదైనా. ఇది కుటుంబ వ్యవస్థని నిజంగా వాళ్ళు ఎంత మంచిగా ప్రజెంట్ చేశారన్నది మీకు బ్రాడ్ మైండ్ లేకపోవడం వల్ల, విశాల దృక్పథం లేకపోవడం వల్ల మీకు తెలియట్లేదు. ఇక రెండోది మద్యం కుంభకోణం కేసు గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇందులో మీకు అసలు కుటుంబం విలువలు, తోడల్లుళ్ళు, వాళ్ళ మధ్య ఉన్న అనుబంధం, ఆప్యాయత ఇవన్నీ చాలా క్లియర్గా కనిపిస్తాయి. విజయసాయిరెడ్డి గారికి ఒక అల్లుడు ఉన్నాడు, ఆయన పేరు రోహిత్ రెడ్డి అనుకుంటా. ఆయనకి ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయన పేరు శరత్ చంద్రారెడ్డి. శరత్ చంద్రారెడ్డి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడు. ఆ తర్వాత అప్రూవర్గా మారడానికి బీజేపీ వాళ్ళకి వీళ్ళు వేసిన రాజ్యసభలో ఒకటి రెండు ఓట్లకు సంబంధించి బాగానే బయట తిరుగుతున్నాడు. ఒరిజినల్గా కేసు ఏంటంటే దాదాపుగా ముప్పై శాతం ఢిల్లీ లిక్కర్ సంబంధించిన వాటాలన్నీ శరత్ చంద్రారెడ్డి గారి దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే ఆయన ట్రైడెంట్ అనే కంపెనీకే ఇవన్నీ ఉన్నాయని. ఓకే, మరి ట్రైడెంట్ అనే ఒక్క కంపెనీయే అన్ని పనులు చేస్తుందా? చేయలేదు, కష్టం. పేపర్ కంపెనీలు, డొల్ల కంపెనీలు ఇంకా చాలా ఉన్నాయి. వాటి పేరు అదాన్ డిస్టిలరీస్ అని, లేదా ఇంకేదో వేరే ఏదో పేర్లు ఉన్నాయి, పిచ్చి పిచ్చి పేర్లు, ఇవన్నీ కంపెనీల్లో ఉంటాయి. అయితే ఈ కంపెనీలు ఎలాగ మరి అంటే, ఒక అదాన్ డిస్టిలరీ అన్న కంపెనీలో ఒక శ్రీనివాసులు అన్న అతను ఒక డైరెక్టర్గా ఉంటారు. ఆయన అనుబంధ ఇంకొక సంస్థలో రోహిత్ రెడ్డి గారు డైరెక్టర్గా ఉంటారు. వీళ్ళు ఎప్పుడు డైరెక్టర్గా ఉంటారు, ఎప్పుడు బయటకు వచ్చేస్తారు? ఒకసారి ట్రైడెంట్ ద్వా దగ్గరికి వెళ్ళి వీళ్ళని చూస్తే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వాటాలు వీళ్ళకి ఉంటాయి. ఆ తర్వాత మెల్లగా వీళ్ళు బయటకు వచ్చేస్తారు, ఎందుకంటే ఢిల్లీ liquor scam నుంచి బయటికి రావడానికి. అప్పుడు వీళ్ళ వాటాల సంఖ్య తగ్గిపోతుండే. తగ్గిపోయినంత మాత్రం వీళ్ళందరూ ఖాళీగా ఉంటారా? ఉండరు. వీళ్ళందరూ ఏం చేస్తారంటే విజయసాయిరెడ్డి గారి దగ్గరికి మీటింగ్కి వెళ్తారు. ఒక IT సలహాదారు రాజ్ కసిరెడ్డి. అదేంటి IT సలహాదారు అంటే, IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కదా, మీరు సరిగ్గానే మీకు అర్థమైంది. కానీ వైఎస్ జగన్ గారి హయాంలో IT ఇలాంటి డిపార్ట్మెంట్లు అవన్నీ ఉండవు. అందరూ కష్టపడి ఐకమత్యంగా కుటుంబంలో పనిచేస్తారు, పనిచేశారు. వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుంటారు. మీటింగ్ పెట్టుకొని విజయసాయిరెడ్డి దగ్గరికి నాకు వంద కోట్లు కావాలని అడుగుతారు. అదేంటి బ్యాంక్ కదా మీరు లోన్కి వెళ్ళాలి అని అంటే, మంచి పనులు చేసేవాడు బ్యాంక్కి వెళ్తాడు, లుచ్చ లఫంగి బావర్స్ పనులు చేసేవాళ్ళు అక్కడికి ఎందుకు వెళ్తారు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళు విజయసాయిరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. ఆయన ఆయన దగ్గర ఉన్న అరబిందో కంపెనీలు అంటే మరలా ఇందాక నేను చెప్పిన అల్లుడు, తోడు అల్లుడు గారి బ్రదరు వీళ్ళందరి దగ్గర నుంచి ఓ వంద కోట్లు ఇప్పిస్తారు. బదులుగా ఏం బెనిఫిట్ కావాలి, ఈ అదాన్ డిస్టిలరీస్కి ఏం కావాలి, ఇవన్నీ ఆయన చూసుకుంటూ ఉంటారు. అలా వీళ్ళందరూ మీరు చూస్తే ఈ రాజ్ కసిరెడ్డి అన్న ఇప్పుడు IT సలహాదారు అంటే లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడు, ఆయన కో బ్రదర్ అనిరుధ్ రెడ్డి అంటే వైఎస్ జగన్ గారికి బాగా కావాల్సిన వ్యక్తి, ఈయన తోడల్లుడు. అలా వీళ్ళందరూ మీరు చూస్తే ఒక సజ్జల అన్న ఒక అతను, ఇప్పుడు ఆయన పేరు నాకు గుర్తులేదు కానీ అరెస్ట్ అయ్యారు ఇప్పుడు నేను వీడియో చేస్తున్న టైంలో.
ఆయన మన సజ్జల రామకృష్ణారెడ్డి గారికి దూర బంధువు. మీరు చూస్తే ఒక కుటుంబ వ్యవస్థ, తోడల్లుళ్ళు వీళ్ళందరూ కలిసిమెలిసి ఎలా ఉండాలి అని మన తాతలు తండ్రులు మనకు నేర్పించడానికి ప్రయత్నించారో వాళ్ళందరూ మీకు ఇందులో కనిపిస్తూ ఉంటారు క్లియర్గా. అలాగే మీరు ఇంకా కొన్ని ఈ పేరు నాని గారు, ఇంకా తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిన ఇంకొక వ్యక్తి, వీళ్ళందరి గురించి చూస్తే వాళ్ళని చూస్తే మీకు ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళ భా భార్య గారు కూడా కేసుకి వస్తారు, ఎందుకంటే కంపెనీ ఆమె పేరు మీద ఉంటుంది, ఆమె మేయర్ గారి కారులో వస్తారు. అలాగే తండ్రి తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిన కేసులో వస్తే కొడుకు కావాలంటే అటెంప్ట్ మర్డర్ కేసులోనే లేదా మర్డర్ చేస్తానని బెదిరించిన కేసులో వస్తాడు. తండ్రికి తగ్గ తనయుడు లేదు, తండ్రిని మించిన తనయుడు అని. నిజంగా కుటుంబ వ్యవస్థ ఈ మొత్తం రెడ్లందరూ కలిపి వాళ్ళు చేసే ఈ ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో, ప్రజెంటేషన్ ఏదైతే ఉందో అది రాబోయే తరాలకి మరింత ఆదర్శం కావాలి. కుటుంబం ఇలాగే కుటుంబంలో తోడల్లుళ్ళు, అల్లుళ్ళు, అల్లుళ్ళు బ్రదర్లు, అలాగే వదిన మరుదులు వీళ్ళందరూ కలిసిమెలిసి ఎలాగైనా ఆంధ్ర రాష్ట్రాన్ని, భారతదేశాన్ని కాస్త ముందుకు తీసుకెళ్తారని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.